Farakka barrage ఏ లక్ష్యం కోసమైతే నిర్మించబడిందో ఆ కోల్కతా పోర్టును చావుకు వదిలేశారు. ఈ నదిలో పూడిక పేరుకుపోయింది, వాణిజ్యం మందగించింది, డ్రైడ్జింగ్ ఖర్చులు ఆకాశాన్ని తాకాయి, రైతుల పొలాలు ఎండిపోయాయి, పరిశ్రమలకు స్థిరమైన నీటి సరఫరా లేకుండా పోయింది. ఈ పరిణామాలన్నీ ఊహించినవే అయినా కావాలనే నిర్లక్ష్యం చేశారు. మన నదిపై మనకున్న సార్వభౌమాధికారాన్ని స్వచ్ఛంగా వదులుకున్నారు. ప్రతి ఎండాకాలం ఒక సంక్షోభంగా మారింది. ప్రతి నీటి చుక్క ఒక బేరసారాల అంశంగా మారింది. బీహార్ సాగునీటి అవసరాలు తీరలేదు. జార్ఖండ్ భూగర్భ జలాలు నిర్లక్ష్యానికి గురయ్యాయి. బెంగాల్ వ్యవసాయం, పరిశ్రమలు మరియు ఓడరేవులు బలి చేయబడ్డాయి. తూర్పు భారతదేశం ఊపిరాడకుండా పోయింది, ఆకలితో అలమటించింది. ఈ సంఖ్యలను 1996లో Saifuddin Soz స్వయంగా తయారు చేశారు. ఇది కేవలం తప్పుడు అంచనానా? ఇది ఉద్దేశపూర్వకమైన విధానమా? ఒక్కసారి మీరే చెప్పండి. ఒక మంత్రి, ఒక పెన్ను, ఒక ఒప్పందం 30 ఏళ్లుగా మన నదుల గొంతు నులిమి లక్షలాది మంది జీవనోపాధిని నాశనం చేశాయి. నరేంద్ర మోదీ గారు ఈ ఒప్పంద గడువు ముగియనున్న నేపథ్యంలో ప్రభుత్వం దీనిని సమీక్షించి సరిదిద్దాల్సిన సమయం ఆసన్నమైంది.